Hi hello welcome back to my channel. నిన్నైతే మేము tirumalagiri వెళ్ళామన్నమాట. tirumalagiri మాకు నేటివ్ ప్లేస్ చాలా దగ్గర అనమాట. ఓ 20 కిలోమీటర్స్ వస్తుంది అంతే. మీరు ఎవరైనా tirumalagiri టెంపుల్ని విజిట్ చేశారా లేదా అనేది అయితే కామెంట్లో చెప్పండి. క్రౌడ్ చూస్తున్నారా ఎంత ఉందో, చాలా అంటే చాలా క్రౌడ్ అయితే ఉందన్నమాట. మేము వెళ్ళినప్పుడు అయితే నేను అందులో సాటర్డే కాబట్టి ఎక్కువ క్రౌడ్ అయితే ఉంటుంది. సో అదొకసారి టెంపుల్ టూర్ అనేది మీకు చూపిద్దామా అనుకుంటున్నాను. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. సో మా అత్తయ్య మావయ్య అందరం కలిసి వెళ్ళామన్నమాట. ఫ్యామిలీతో ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రిప్కి వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ అవతారాలు ఏ అయితే స్వామివారి అవతారాలు ఉన్నాయో అవన్నీ కూడా కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తారనమాట. మీరు టెంపుల్ కనుక ఒకసారి విజిట్ చేసినట్లయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ స్వామివారు అయితే స్వయంభుగా వెలిసారనమాట. ఒక పుట్ట ద్వారా వెలిసినట్లుగా చూపిస్తారు. చాలా బాగుంటుంది. లోపల ఒక లైట్ కూడా పెట్టారనమాట. ఓన్లీ ప్రమిదలు మాత్రమే వెలిగిస్తారు, ఇంకేమి లైట్లు ఏమీ ఉండవన్నమాట. దగ్గర నుండి చూస్తేనే స్వామివారు మనకు క్లియర్గా కనిపిస్తాడు, లేకపోయినట్లయితే అసలు కనిపించే చీకట్లో ఉన్నట్లుగానే ఉంటుందన్నమాట. ఇక్కడ ఎవరైనా కానీ మొక్కుకొని ఉన్నట్లయితే వాళ్ళకి పొంగల్ చేస్తామని చెప్పి, ఒకవేళ పొంగల్ చేయలేకపోతే పొంగల్ కోసం అని చెప్పి పాలు బెల్లం అనేది ఇస్తే వీళ్ళే ఇక్కడ పొంగల్ చేస్తారనమాట. సో ఆ ప్రాసెస్ కూడా ఉంది. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. మొత్తం అంతా తిరిగేస్తున్నారు, కళ తిప్పేస్తున్నారు. లోపల దేవుణ్ణి అయితే వీడియో తీయలేరు, కానీ చిన్న షార్ట్ అయితే తీసాను అనమాట. అదే ఫస్ట్ మీకు చూపించింది, కానీ క్లియర్గా అయితే కనిపించలేదు. ఇక్కడ ఉచిత దర్శనం ఉంటుంది, 50 రూపాయల దర్శనం, 10 రూపాయల దర్శనం ఉంటుంది. ఫ్రీగా కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇక్కడ రేపు 12వ తారీఖు అయితే స్వామివారి కళ్యాణం జరుగుతుందంట. సో స్వామివారి కళ్యాణం రోజు మొత్తం అన్నదానం అది అన్నీ చాలా ఉన్నాయి. ఎవరైనా దగ్గరలో ఉన్నట్లయితే 12వ తారీఖు అయితే ఒకసారి విజిట్ చేయండి సాటర్డే రోజు. అండ్ ఇక్కడ ఇంకేంటి అంటే ఇది నిజంగా చెప్పాలంటే tirupati తర్వాత tirumalagiri అంటారనమాట. చాలా బాగుంటుంది. స్వయంగా వెళ్తుంది కాబట్టి ఇంకా పైన వేరే గుడి కూడా స్వయంగా అయితే వెలిసారనమాట.
9,
మా పిల్లలు చూసారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా బాబు అయితే దానికి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట.
8,
చాలా క్రౌడ్ ఉంది సాటర్డే కాబట్టి. మా బాబు అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా గొడవ చేస్తున్నాడు.
9,
సో ఇక్కడైతే ప్రసాదం కౌంటర్ అనమాట. మనం టికెట్ తీసుకొని వెళ్తే ప్రసాదం అనేది ఇస్తారు.
9, 9.
ఇక్కడ 10 రూపాయలు పులిహోర, లడ్డు వచ్చేసి 15 రూపాయలు. ఇదైతే అద్దాల మేడ అనమాట. స్వామివారి ఒక ఫోటో ఉంటుంది ఇక్కడ. సో అద్దాల మేడ ఎటువైపు చూసినా కానీ మనకు ఒకేలా కనిపిస్తుంది. ఇదైతే ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటుంది. సో పులిహోర ప్యాకెట్లు అయితే తీసేసుకున్నాం అనమాట.
Mummy.
పులిహోర ప్యాకెట్లు అయితే తీసుకున్నాం అనమాట. ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ విధంగా కొంచెం ఆకలి చల్లారినాక ఏం తినకుండా అయితే వచ్చేసామన్నమాట. సో ఈ విధంగా కొబ్బరి తినేసి కొంచెం ముందుకు వెళ్ళాను. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టే స్థలం అని చెప్పి ముందే ఉంటుంది ఇదంతా కూడాను. సో ఇటువైపు నుండి ఇంక మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం. రిటర్న్ వెళ్ళేటప్పుడు అన్నదానం అనేది ఉంటుందన్నమాట. ఎవ్రీడే కండక్ట్ చేస్తారు. సో సాటర్డే కూడా ఈరోజు క్రౌడ్ ఎక్కువ ఉంది. ఒకసారి చూద్దాము, తక్కువ మెంబర్స్ ఉన్నట్లయితే తిందాము అని చెప్పి అనుకున్నాము. కానీ వెళ్ళిన తర్వాత చూస్తే క్రౌడ్ చూసారు ఎంత ఉందో. సో ఇక్కడ వరకు అయితే క్రౌడ్ ఉందన్నమాట. ఓన్లీ భోజనం చేసేవాళ్ళు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. 12 గంటల నుండి పెడతారనమాట.
సో అందుకోసం అని చెప్పేసి కిందకైతే వెళ్ళిపోయాము. కిందకి వెళ్ళిపోయిన తర్వాత మేము డైరెక్ట్గా పైకి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ స్టెప్స్ నుండి కిందకు వచ్చిన తర్వాత మనకైతే ఈ విధంగా శ్రీవారి పాదాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఎవరైనా గుండు కొట్టించుకోవాలి అనుకున్న వాళ్ళు ఇక్కడే కొట్టించుకొని డైరెక్ట్గా టెంపుల్లోకి అయితే విజిట్ చేస్తారనమాట. సో ఇక్కడ పోగులు ఏమైనా కుట్టించుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా పైన ఇంకొక స్వామివారు ఉంటారు, అక్కడికి వెళ్ళినట్లయితే పోగులు అవి కుడతారనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది టెంపుల్ అంతా కూడాను. కిందకు వచ్చిన తర్వాత నన్ను అయితే ఇది బాగా అట్రాక్ట్ చేసింది. ఏంటా అని చూసి దగ్గరకు వెళ్ళాను అనమాట. ఇక్కడ దేవుడి ఫోటోలు అవి పెట్టుకొని మూలికలు అయితే అమ్ముతున్నారు. ఈ మూలికలు దేనికోసం ఎందుకోసం అని చెప్పి అడిగితే ఏదైనా వ్యాధులు ఉంటే తగ్గిపోవడానికి అని చెప్పి మూలికలు అయితే ఇస్తాము అని చెప్పి కావాలా అని చెప్పి అడిగారనమాట. వద్దులే అని చెప్పేసి అన్నాము. ఇక్కడైతే చిలక జోష్యం ఎక్కువ చెప్పించుకుంటున్నారు. చిలక జోష్యం చెప్పేవాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారనమాట. సో మీకు తెలుసా ఇలాంటి మూలికలు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది, ఇట్లాంటి టెంపుల్ ఎప్పుడైనా మీరు విజిట్ చేశారా లేదా అనేది కూడా కామెంట్లో అయితే చెప్పాను. నేను అడిగాను అనమాట, నేను ఏంటి ఎందుకు అనేసి. అప్పుడు డీటెయిల్స్ అయితే చెప్పారనమాట. సో మూలికలు అవి ఇవి కావాలని చెప్పేసి అడిగి వెళ్ళిపోయాము. సో ఈ బాబుని చూస్తున్నారు కదా, నేను మా పిల్లలకి ఐస్ క్రీమ్ ఇస్తున్నా, ఒక ఐస్ క్రీమ్ ఇప్పించచ్చు కదా తింటాను అని అడిగాడు. ఇప్పించాను అనమాట. ఇప్పించిన తర్వాత తెలిసింది ప్రతి ఒక్కరిని ఈ విధంగా అడిగి తినేస్తాడు అని చెప్పి. కానీ ఎక్కువ ఐస్ క్రీమ్ తిన్నా జలుబు చేస్తుంది అని చెప్పాను నేను. జలుబు చేస్తుంది అని చెప్తే మాది ఇక్కడే ఉంటాము, ఇక్కడే తింటాము, ఇక్కడే ఉంటాము, ఇక్కడే పడుకుంటాను అన్నట్లుగా చెప్పాడనమాట. అక్కడ ఉంది కదా అదే మా యొక్క చిలక జోషి అని చెప్పి షాప్ అని చెప్పి చెప్పాడు. సో వాడికి ఐస్ క్రీమ్ ఇప్పించేసి మా పిల్లలకు కూడా ఐస్ క్రీమ్ ఇప్పించేసి తినేసుకుంటూ అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోయాను అనమాట. సో ఈ విధంగా మా వ్లాగ్ అనేది కంప్లీట్ అయితే అయిపోయింది. మీరు ఎవరైనా tirumalagiri టెంపుల్ని విజిట్ చేశారా లేదా అనేది కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. సో ఈ విధంగా మా దర్శనం అనేది కంప్లీట్ అయిపోయింది. మేమైతే రిటర్న్ అయితే వెళ్ళిపోయామన్నమాట. Thank you for watching. Bye bye.